అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు ఈ వీడియోలో కనిపించేది తోట అండి. ఇది రెండు ఎకరాల పది సెంట్ల ఉన్నటువంటి తోట అనమాట. ఈ తోట మనకి ఏలూరుకి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి తోట అయితే అమ్మకానికి ఉంది. ఈ తోటలో ఏమేమి ఉన్నాయి ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చెప్తాను, పూర్తిగా వీడియో అయితే చూడండి. సో వీడియో కొంచెం స్పీడ్ అయితే పెట్టానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెన్ మినిట్స్ వీడియోని నేను కొంచెం స్పీడ్ అయితే పెట్టడం జరిగింది. అందుకని మీరు కూడా టైం వేస్ట్ అన అనే భావం లేకుండా మీకు స్పీడ్గా అయితే తోట అయితే చూపించేస్తాను. సో ఇందులో ఉన్నటువంటి మెయిన్ ట్రీస్ వచ్చేసేసి కోకా కోలా, అదేవిధంగా కొబ్బరి అండి. ఓకే, సో కోకో కొబ్బరి తోట అనమాట. వాటితో పాటు ఇందులో మరొక పది రకాల చెట్లను కూడా వీళ్ళు పెంచడం జరిగిందనమాట. సో అవేంటయ్యా అంటే సీతాఫలం, రామాఫలం, అలాగే బ్యాంబూ చెట్లు కూడా పెంచడం జరిగింది. మీకు ఎంట్రన్స్లో కనిపిస్తాయి, వీడియో ఎంట్రన్స్లో. అలాగే ఉసిరికాయ చెట్టు కూడా వీడియో ఎంట్రన్స్లో కనిపిస్తుంది. అలాగే ములక్కాయ చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి, అదేవిధంగా బత్తాయి బత్తాయికాయ చెట్లు కూడా ఉన్నాయండి, బొబ్బస్ చెట్లు ఉన్నాయి, అదేవిధంగా మామిడి చెట్టు కూడా పెద్దది ఒకటి ఉంది. ఓకేనండి. అదేవిధంగా అరటి చెట్లు కూడా ఈ తోటలో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మొత్తం ఓవరాల్గా కోకో కొబ్బరితో పాటు మొత్తం పన్నెండు రకాల చెట్లని ఈ రెండు ఎకరాల పది సెంట్ల తోటలలో వీళ్ళు పెంచడం జరిగిందనమాట. మీరు ఆ తోటలోకి ప్రవేశిస్తే చాలా అంటే చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ తోటకి ఎక్కడో కాదండి, అంటే మీకు ఏలూరుకి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ తోట ఉంది. ఈ తోటకి డైరెక్ట్గా మీరు కారు వేసుకుని వెళ్ళిపోవచ్చండి. వేరే తోటలు దాటుకొని అలా వెళ్ళాల్సిన పని లేదనమాట. రెండు తారు రోడ్లు రెండు తారు రోడ్లు కలుస్తాయండి ఈ తోటకి. ఒక పక్క మరొక తారు రోడ్డు కలుస్తుంది, మరొక పక్క మరొక తారు రోడ్డు కలుస్తుంది అనమాట. అలాగా రెండు తారు రోడ్లు కలుస్తాయి ఈ తోటకి. ఓకేనండి. సో అటువంటి ప్రాపర్టీ మనకి చాలా తక్కువలో ఇస్తున్నారు. అంటే మీకు సెంటు లక్ష రూపాయలు, అంటే దగ్గర దగ్గరగా ఓవరాల్గా అంటే రెండు ఎకరాల పది సెంట్లు కదండి. సో రెండు కోట్లు అయితే వీళ్ళు రేట్ అయితే చెప్తా ఉన్నారనమాట. ఓకేనండి. సో దీని గురించి ఇంకా మీరు ఒక డాక్యుమెంట్ పరంగా కానివ్వండి, ప్లాన్ పరంగా కానివ్వండి, అదేవిధంగా మీకు ఇంకా లింక్ డాక్యుమెంట్లు కానివ్వండి, ఏవి కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో మీకు కనుక ఈ తోట ఇంట్రెస్ట్ ఉంటే, ఎందుకంటే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటే మీ దగ్గర కనుక ఆ యొక్క అమౌంట్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు తోట చూసిన తర్వాత. ఎందుకంటే మేము వెళ్ళిన టైంలో ఫుల్ వర్షం అండి. ఆ వర్షం తగ్గిన తర్వాత మేము వెళ్ళడం వల్ల సో చక్కటి వాతావరణం అయితే మేము ఆస్వాదించాము. చుట్టూరు కూడా మెత్తటి ప్రదేశం, మెత్తటి నేలలు, అదేవిధంగా నీరు అంతా కూడా చాలా అంటే చక్కగా ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ప్రతి చెట్టుకి నీరు అందేలాగా వర్షం పడితే ప్రతి చెట్టు కూడా చక్కటి నీరైతే తీసుకుంటుందండి. రెండు ఎకరాల పది సెంట్లు తోట అనమాట. మీరు డైరెక్ట్గా కనుక చూడాలి అనుకుంటే కనుక ఒక్కసారితో ఒక్కసారి ఫ్యామిలీతో రండి, మీరు చూడండి, విజిట్ చేయండి. నచ్చిందంటే కనుక నేను మొత్తం పూర్తి వివరాలు మీకు అందిస్తాను, ఇంకా వివరాలు అందిస్తాను, డాక్యుమెంట్లు కూడా మీకు అందిస్తాను. ఓకేనండి. సో ఇలాగ తోటలు కానీ పొలాలు కానీ ఇంకా మీ వద్ద కానీ మీ ఫ్రెండ్ సర్కిల్స్లో కానీ ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.